వచ్చేసా, కంగారు పడకండి.
Enemies ahead.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
నల్ల బాల్ ఇంతసేపు ఎవరితో డిస్కస్ చేయడరా, ఒకటే మాట ఒకటే పోటు.
ఏమైందిరా
అన్నా ఇటు రండి అన్నా. ఏ నీ అమ్మ వెస్ట్ వెస్ట్ లేదా?
సంపు సంపు పంపే.
సంపు సంపు ఒక్కడే ఉన్నాడు.
రెండే నిమిషాలు, రెండే నిమిషాలు బాబా. నీ కొడుకు నేను చెప్తాను, ఉంటున్నావు బాబా, గుర్తుంచుకో, నువ్వు లేకపోతే నేను లేను.
ఎక్సలెంట్ వర్క్ రా. దా లేపు చూరా.
మేము కూడా అక్కడికి వస్తాను.
ఇంకోటి దిగండి వెనకాల, వెనకాల ఇంకోటి దిగండి. ఇటు.
ఎవడొస్తాడో రండి, ఎవడొచ్చి రాపని రా, నరికవుతా పడేస్తానంతే.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నల్ల బాల్ ఇంతసేపు ఎవరితో డిస్కస్ చేయడరా, ఒకటే మాట ఒకటే పోటు. ఏమ్రా గురుకాయలు చూస్తున్నావు, గుడ్లల్లో పొడుస్తా కొడుకా.
ఇప్పుడు రా చూస్తా ఎవడేమని తేంగుతాడో. దా
కాళ్ళు పట్టుకోమంటావా, చేతులు పట్టుకోమంటావా, గడ్డం పట్టుకోమంటావా? నువ్వు డిసైడ్ చేయి. నువ్వు ఏం డిసైడ్ చేస్తే అదే. బేరం ఆడితే ఒట్టు, మాట తప్పితే కొట్టు.
నీ గుద్దల గడ్డ. అమ్మ బాబాయ్
ఇప్పుడే దొరికింది బాయ్.
నేను సరదా సరదాకే నెత్తి బాగలు దింగినోడిని, నువ్వు కొట్లాడదామంటున్నావు, చూసుకో మళ్ళా.
ఎవడు భయపడతాడు భయ మీకు అర్థం కాదు. మీకు ఎవడు భయపడతాడు? మీ నుంచి ఏమీ కాదు, మన్ను గుట్ట కాదు.
ఏ డబ్బా
A few minutes later.
ఓ నా అల్లావుడోలది చని అమ్మ గోల గాల్లో లేపు దింగారు నన్నైతే.
కొత్త యాంగిల్ ట్రై చేస్తుంటుందిగా.
ఫ్రెండ్స్ వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.